హలో గైస్, ప్రతి పది మందిలో తొమ్మిది మంది ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో ట్రేడ్ చేసి నష్టపోతున్నారనమాట. అంటే మనకు ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ మీద నిల్ నాలెడ్జ్ అన్నట్టే అనమాట. ఎందుకంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడింగ్ అనేది మనకి స్టాక్స్ ట్రేడింగ్ ఉన్నంత ఈజీగా ఉండదు అనమాట. ఎందుకు ఉండదు అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ చాలా ఫ్యాక్టర్స్ మీద బేస్ అయి ఉంటుంది అనమాట. అంటే ఏ విధంగా అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో నువ్వు ఆప్షన్స్లో ఏదైనా ట్రేడింగ్ చేస్తాను అంటే దాని ఎక్స్పైరీ ఎంత దగ్గరగా ఉందనేది, అదేవిధంగా ప్రీమియము ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది, ఈ ప్రీమియం బేసిస్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆప్షన్స్లో అనమాట. సో ఈ ప్రీమియం బేసిస్ ఏ విధంగా అంటే ఇది అలోన్గా స్టాక్ మీద ఇంపాక్ట్ అయి ఉంటుందంటే లేదండి. సో దీనికి కూడా కొన్ని ఫ్యాక్టర్స్ ఉంటాయన్నమాట. అవి ఏంటివంటే డెల్టా, గామా, తీటా, వేగా అనేది అనమాట. వీటి ఫ్యాక్టర్స్ మీద కూడా ఈ ప్రీమియం చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. అదేవిధంగా చాలా ఇంపార్టెంట్ అయినది ఏంటి అంటే మీరు తీసుకున్న స్ట్రైక్ ప్రైస్ ఏదైతే స్ట్రైక్ ప్రైస్ ఉందో ఇది వచ్చేసి ఏ రేంజ్లో ఉంది, ఆ రేంజ్కి సంబంధించిన ప్రీమియం ఏ విధంగా చేంజ్ అవుతుంది అనేది తెలుసుకోవాలన్నమాట. దీనికోసమే మనము ఈ వీడియో చేస్తున్నాం అనమాట. అదే ఏంటంటే ATM, ITM, OTM. ATM అంటే అట్ the money, ITM అంటే in the money, O T M అంటే అవుట్ ఆఫ్ the money అన్నమాట. సో ఈ ఫ్యాక్టర్స్ బేస్ మీద ఏ విధంగా ఆప్షన్ ఆప్షన్స్లో మనం ట్రేడింగ్ చేయవచ్చు, ఆప్షన్ చైన్ని ఏ విధంగా రీడ్ చేయొచ్చు, ఈ ఫ్యాక్టర్స్ అన్ని మనము క్లియర్గా చూస్తామన్నమాట. మీరు ఏదైనా ఆప్షన్ చైన్ చూసినప్పుడు చాలా కన్ఫ్యూజన్గా ఉంటుంది కదా. సో దీనికి సంబంధించి మనము ఈ నాలుగు ఫ్యాక్టర్స్ చూద్దాము. కమింగ్ వీడియోలో మనము డెఫినెట్గా డెల్టా, గామా, వేగా, తీటా ఇవి చాలా ఇంపార్టెంట్ ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్కు. సో ఒక ఆప్షన్ చైన్ను రీడ్ చేయాలంటే ఇవి ఏ విధంగా ఇంపాక్ట్ అవుతాయి ప్రీమియంకి అనేది కూడా చూద్దాం అనమాట. ఇంకా ఆలస్యం చేయకోకుండా నేను నా స్క్రీన్ షేర్ చేసి మీకు క్లియర్గా చూపించడం జరుగుతుందన్నమాట. ఓకే, సో సో మీరు సో ఇప్పుడు మీరు నా స్క్రీన్ చూస్తున్నారు. నేను ఏం చేస్తానంటే ట్రేడింగ్ వ్యూలోకి వెళ్తానండి. బాగా అర్థం చేసుకోండి, ఈ మూడు ఫ్యాక్టర్స్ చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఉంటుంది. అర్థం చేసుకుంటే మనము ప్రాఫిట్ కొట్టచ్చు. సో స్టాక్స్లో నేను టీసీఎస్ తీసుకుంటానండి, ఏదైనా తీసుకోండి. టీసీఎస్ తీసుకొని మనకు ఇక్కడ మెట్రిక్స్ ఉంది కదండి, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆప్షన్స్ అనే ఆప్షన్ ఉంది కదా, ఇది కొట్టండి. సో నేను ఇక్కడ టాటా కన్సల్టెన్సీ యొక్క ఆప్షన్ చైన్ తీసుకోవడం అనేది జరిగింది. సో మీరు జాగ్రత్తగా చూడండి. నేను మనకి త్రీ మంత్స్ ఈ మంత్తో పాటు next two months expiration dates ఇచ్చారనమాట. నేను థర్టీ ఫస్ట్ జూలై ఉన్నాను. సో ఇది చూసుకోవాలన్నమాట. మీరు ఏదైనా ఆప్షన్ తీసుకున్నప్పుడు ఏ మంత్ ఎక్స్పైరేషన్ అనేది కూడా చూసుకోవాలన్నమాట. నేను థర్టీ ఫస్ట్ జూలై తీసుకున్నాను. సో వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ లైన్ కనపడుతుందండి మీకు, ఒక హారిజాంటల్ లైన్. సో ఇది వచ్చేసి మనకి కరెంట్ స్ట్రైక్ ప్రైస్ అనమాట. అంటే త్రీ టూ డబల్ సిక్స్ దగ్గర టీసీఎస్ అనేది మనకి, సో నేను సాటర్డే ఇవాళ చేస్తున్నా కాబట్టి ఇది త్రీ టూ డబల్ సిక్స్ దగ్గర క్లోజ్ అయిందనమాట.
సో మళ్ళీ ఇక్కడ మనకి అట్ the money ఏది, in the money ఏది, అవుట్ ఆఫ్ the money ఏది అనేది చూడాలంటే ఫస్ట్ కాల్ ఆప్షన్ ఒకటి చూడండి, పుట్ ఆప్షన్ చూడండి. ఇది మనకి స్ట్రైక్ ప్రైస్కి ఇంప్లిఫైడ్ వోలటాలిటీ ఈ రెండు ఉన్నాయి కదండి. ఈ రెండు ఇక్కడ నుండి మనకి ఇదంతా కాల్ ఆప్షను, ఇక్కడ నుండి ఇదంతా మనకి పుట్ ఆప్షన్ అనమాట. ఓకే, సో మనకి స్ట్రైక్ ప్రైస్ ఎక్కడ క్లోజ్ అయింది? త్రీ టూ డబల్ సిక్స్ దగ్గర క్లోజ్ అయింది అనమాట. దానికి నియరెస్ట్గా ఏముంది? త్రీ టూ ఎయిట్ జీరో ఉందే, త్రీ టూ సిక్స్ జీరో ఉందే? So three two six zero ఉంది. ఇది మనకు అట్ the money అయిపోతుంది అనమాట. త్రీ టూ సిక్స్ జీరో అనేది మనకి అట్ the money అయిపోతుంది అనమాట. Okay, so at the money అంటే ఏంది అంటే మనకు ఏదైతే స్ట్రైక్ ప్రైస్కి నియరెస్ట్ ఉంటుందో అది మనకి బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. అంటే మనకి ట్రేడింగ్ వాల్యూ ఏదైతే టీసీఎస్ మనకు ఎక్కడ రన్ అవుతుందో దానికి నియరెస్ట్ స్ట్రైక్ ప్రైస్ ఏదైతే ఉంటుందో అది మనకి అట్ the money అయిపోతుంది అనమాట. So three two six zero అనేది మనకు అట్ the money. So ఇందులో మనకి ప్రైస్ వచ్చేసి fifty seven point zero nine ఉంది. సో ఇక్కడ మనకి పుట్టులో వచ్చేపాటికి fifty two point five nine ఉంది అనమాట. ఓకే, సో ఇవి చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా, డెల్టా, గామా, తీటా, వేగా, వీటి ఇంపాక్ట్ మీద కూడా మనకి ప్రైస్ చేంజ్ అవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు ఇంపాక్ట్ ఉంది కదా, ఇది కూడా ఇంపాక్ట్ ఉంటుంది, ఇది వదిలేయండి. సో వీటి ఫోర్ బేసిస్ మీద కూడా మనకి ఇది చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఓకే, అది గుర్తుపెట్టుకుని అది చూద్దాం. నెక్స్ట్ అట్ the money మీకు అర్థమైంది. స్ట్రైక్ ప్రైస్కి ఏదైతే నియరెస్ట్ సారీ మనకి స్ట్రైక్ ప్రైస్కి ఏదైతే నియరెస్ట్ ఉంటుందో అది మనకి అట్ the money అనమాట. మళ్ళీ in the money అంటే ఏందో చూద్దాం. in the money అంటే కాల్కి వచ్చేపాటికి ఈ లైన్ ఏదైతే ఉందో, ఈ స్ట్రైక్ ప్రైస్ ఉంది కదండి, సో ఈ స్ట్రైక్ ప్రైస్కి బిలో బిలో ఇంకా గుర్తు ఇంకా పెట్టుకోవాలంటే స్ట్రైక్ ప్రైస్ తక్కువగా ఉండాలి. సో బాగా గమనించండి, స్ట్రైక్ ప్రైస్ తక్కువగా ఉంది ఇది. సో మనకి ఈ సెక్షన్ అంతా మనకు వచ్చేసి in the money అయిపోతుంది అనమాట. ఇన్ the మనీలో ప్రైస్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇన్ the మనీలో ప్రైస్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఈవెన్ కాల్కైనా పుట్కైనా. కాల్కి చూడండి fifty seven, sixty eight, eighty, ninety three, one zero six price పెరిగింది. మళ్ళీ పుట్కి ఎక్కడ పెరుగుతుందో చూద్దాం అనమాట. ప్రైస్ ఇది కదండి, సో ఇక్కడంతా ఇక్కడ పెరుగుతూ వస్తుంది. So sixty three, seventy five, eighty. So ఇది మనకి పుట్ ఆప్షన్కి in the money వస్తుంది అనమాట. in the money ఇది. సో కాల్ ఆప్షన్కి ఇది, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఆపోజిట్ ఇలా క్రాస్ మార్క్. ఓకే, ఇది ఇది. Next out of the money, ఇంకా మీరు చెప్పేయచ్చు అనమాట. అవుట్ ఆఫ్ the money ఏది, మనకి ఏదైతే స్ట్రైక్ ప్రైస్కి ఎక్కువగా ఉందో స్ట్రైక్ ప్రైజెస్ పెరగాలన్నమాట అవుట్ ఆఫ్ the మనీకి.
అవుట్ ఆఫ్ the మనీకి పెరగాలి ఏది కాల్కి, అదే పుట్కి అయితే తగ్గాలి స్ట్రైక్ ప్రైజెస్. సో ఇవి మనకి అవుట్ ఆఫ్ the money వస్తుంది, ఈ పుట్టుకి ఇది వస్తుంది out of the money. So ఇప్పుడు మనకి అర్థమైంది ఏదైతే స్ట్రైక్ ప్రైస్ దగ్గరగా ఉంటుందో అది అట్ the money అనేసి. నెక్స్ట్ మనకి కాల్లో వచ్చేసి స్ట్రైక్ ప్రైస్కి బిలో ఉండేటివన్నీ in the money, పుట్టుకొచ్చేసి మనకి స్ట్రైక్ ప్రైస్కి ఎక్కువగా ఉండేటివి హయ్యర్ ఉండేటివన్నీ మనకి in the money అనేసి. సో నెక్స్ట్ ఏదైతే మనకి స్ట్రైక్ ప్రైస్కి అట్ the మనీకి ఎబో ఉండేటివన్నీ అవుట్ ఆఫ్ the money అనేసి, పుట్టుకొచ్చేసి స్ట్రైక్ ప్రైస్కి బిలో ఉండేటివన్నీ అవుట్ ఆఫ్ the money. మళ్ళీ ఏం యూజ్ ఇవి అంటే నేను ట్రేడ్ చేసేటప్పుడు ఏ దాని బేస్ మీద చేసుకోవాలి అనేది గుర్తుపెట్టుకోండి. సో సింపుల్గా మీరు గుర్తుపెట్టుకోండి, ఇన్ the money కాల్కి వచ్చేసి ఈ డైరెక్షన్లో ఉంటుంది, పుట్ the మనీకి ఈ డైరెక్షన్లో ఉంటుంది, ఇలా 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 లేదా ఇలా, అంతే సింపుల్. ఏదైతే మనకి టీసీఎస్కి కరెంట్ ప్రైస్ ఉంటుందో దానికి దగ్గర నియరెస్ట్ ఏదైతే స్ట్రైక్ ప్రైస్ ఉంటుందో అది అట్ the money. So చాలా సింపుల్గా అర్థమైపోయింది చూడండి. మళ్ళీ ఏం యూజ్ అంటే డెఫినెట్గా దీంతో యూజ్ ఉందండి. ఎప్పుడైనా మీరు ఆప్షన్స్లో ట్రేడింగ్ చేస్తున్నారంటే ఒక కాల్ కంపల్సరీగా పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెరుగుతుంది అన్నప్పుడు మాత్రమే అట్ the మనీకి వెళ్ళండి, out of the money sorry out of the మనీకి వెళ్ళండి కంపల్సరీ. సో పుట్టుకొచ్చేపటికి కంపల్సరీ తగ్గుతుంది, కంపల్సరీ పడిపోతుంది అన్నప్పుడే మనకి అవుట్ ఆఫ్ the మనీకి వెళ్ళండి. అర్థమైందా? ఇక్కడ కంపల్సరీ పెరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్, కంపల్సరీ తగ్గుతుంది అన్నప్పుడు అవుట్ ఆఫ్ the మనీకి. లేదు పడిపోవచ్చు కొద్దిగా, నేను సేఫ్గా ఉండాలి, ఈవెన్ ఎక్స్పైరేషన్ డేట్ వరకు పెట్టుకున్నా సేఫ్గా ఉండాలి అన్నప్పుడు మనము అట్ the మనీకి వెళ్ళండి. అట్ the మనీకి సేమ్ ఇక్కడ కూడా నేను హండ్రెడ్ పర్సెంట్ సేఫ్లో ఉండాలి, హండ్రెడ్ పర్సెంట్ సేఫ్లో ఉండాలి అన్నప్పుడు మాత్రమే సో ఇన్ the మనీకి వెళ్ళండి, ఇన్ the మనీకి వెళ్ళండి. ఇన్ the మనీలో కొద్దిగా ప్రైస్ అనేది ఎక్కువగా ఉన్నా, సో మనకి ప్రీమియం అనేది ఎక్కువగా ఉన్నా కూడా సో విన్ అయ్యే ఛాన్సెస్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయండి, అది గుర్తుపెట్టుకోండి. సో మెయిన్ ఏంది మనకి విన్ అయ్యే ఛాన్సెస్సే కావాలి. సో ఆ విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఎక్కడ ఉంటుందంటే ఇన్ the మనీలో ఉంటుంది, ఇన్ the మనీలో కంపల్సరీగా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి అనమాట. సో ఇక్కడికి అవుట్ ఆఫ్ the మనీలో కంపల్సరీగా మనకి బై కానీ సెల్ కానీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది అన్నప్పుడు మాత్రమే జరుగు వెళ్ళాలి తప్ప అవుట్ ఆఫ్ the మనీకి. So or else out of the మనీని టచ్ చేయొద్దండి. ఎప్పుడైనా కానీ మీరు తీసుకున్నప్పుడు ఆప్షన్స్లో ట్రేడింగ్ చేసినప్పుడు at the money in the మనీలోనే చూసుకోండి, at the money in the మనీలోనే చూసుకోండి.
సో కంపల్సరీ పెరుగుతుందన్నప్పుడు కాల్ అవుట్ ఆఫ్ the మనీకి వెళ్ళండి, కంపల్సరీ తగ్గుతుందన్నప్పుడు పుట్ అవుట్ ఆఫ్ the మనీకి వెళ్ళండి అనమాట. సో ఇవి అర్థం చేసుకున్నారంటే నెక్స్ట్ మన క్లాస్లో వచ్చేసి మనము గామా, డెల్టా, గామా, తీటా, వేగ ఇవి ఈ ప్రీమియంని ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తాయి అనేది క్లియర్గా ఎగ్జాంపుల్తో చెప్తాను, అర్థమవుతుంది అనమాట ఫ్రెండ్స్. సో ఇలాంటివి ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లో చాలా డిస్కస్ చేస్తున్నాం, మిస్ అవ్వకుండా చూడండి. Thank you friends, thank you all.